జ్ఞాన వివేకములకు ఆధారుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త సామెతల గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ లోకములో విలువ కలిగిన వస్తువులు ఏవి? వెండి, బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, అనేకమైన అమూల్యమైన రాళ్ళు. అయితే ఈ విలువైన రత్నములు, రాళ్ళు, వెండి, బంగారు అనబడుచున్న వాటిని సంపాదించుటకొనుట కంటే జ్ఞానము సంపాదించుట నరునికి ఎంతో మేలు. ఎందుకనగా ఈ జ్ఞానము మనిషికి ఆత్మ భౌతిక సంబంధమైన అనేకమైన ఆశీర్వాదాలని, దీవెనలని తెచ్చిపెడుతుంది. అయితే జ్ఞానములు చాలా రకాల జ్ఞానాలు ఉన్నాయి. ఒకటి లోక జ్ఞానం, రెండు దయ్యముల జ్ఞానం, మూడు ఆత్మ సంబంధమైన జ్ఞానం. ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని దృష్టికి వెరితనముగా కనపడుచున్నది. దయ్యముల జ్ఞానంలో భయంకరమైన అపవిత్రత, దుష్టత్వం దాగి ఉన్నది. అయితే ఈ జ్ఞానం మనకు అనవసరం, కానీ మనం పొందుకోవాల్సింది దైవ జ్ఞానం. దానిని సంపాదించుకున్నట్లుగా మనం వెంటాడాలి. అందుకే దేవుడు ఇలాగ అంటున్నాడు, జ్ఞానము లేని వారులారా ఇక్కడికి ఎక్కి వచ్చి నా యొద్ద మీరు జ్ఞానం పొందుకొనుడి అని సామెతల గ్రంథంలో జ్ఞానము లేని అజ్ఞానులందరికీ దేవుడు ఒక గొప్ప పిలుపునిస్తున్నాడు. ఒకవేళ మీరు జ్ఞానము లేనివారైతే ఈ రోజున ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించిన ఆయన ఎవరిని గద్దింపుకోకుండా ప్రతి ఒక్కరికి ధారాళంగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మనం జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఆ జ్ఞానం మనకి ఎన్నో లాభాల్ని తెచ్చిపెడుతుంది. మొట్టమొదటిగా మనం జ్ఞానం వలన కలిగే ఆశీర్వాదాన్ని ధ్యానం చేస్తే, జ్ఞానం కలిగిన వాడు తనను తాను రక్షించుకుంటాడని, జ్ఞానం కలిగిన వాడు ఇతరుల్ని రక్షిస్తాడు అని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులరా, ఈ రెండు మాటల్ని ఒక మాటగా మనం ధ్యానం చేస్తే, మనం జ్ఞానం కలిగిన వ్యక్తులు ఉంటే మొట్టమొదటిగా మనం కాపాడబడతాం, మన ద్వారా ఇతరులు కూడా రక్షించబడతారు. దీనికి పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల్ని ఉదాహరణగా తీసుకుంటే, ఒక వ్యక్తి యోసేపు, రెండో వ్యక్తి దానియేలు. కరువులో తానును తనతో ఉన్న ఆ దేశ ప్రజలు ఐగుప్తు నుండి ఏ ప్రజలు నశించిపోకుండా ఉండునట్లుగా యోసేపు జ్ఞానం తనని కాపాడుకోవటానికి, కరువులో పడి ఒక్కరూ నశించిపోకుండా అనేక మంది ప్రజలు రక్షించబడటానికి యోసేపు జ్ఞానం చాలా ఉపయోగపడింది. అలాగే నెబుకద్నెజరు కోపాగ్నికి అనేక మంది జ్ఞానులను, దానియేలును నశించిపోకుండా దానియేలును, ఇతర జ్ఞానులను రక్షించబడటానికి దానియేలు యొక్క జ్ఞానం అవసరమైనది. కాబట్టి దేవుని ప్రియులారా, జ్ఞానం మనల్ని కాపాడుతుంది. మనల్ని మాత్రమే కాదు, మన జ్ఞానం ఇతరులను కూడా రక్షించేటట్లుగా సహాయపడుతుంది. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, జ్ఞానం వలన ఒక మంచి ఇల్లు కట్టబడుతుంది అని వాక్యంలో రాయబడి ఉన్నది. అనగా ఈ శరీరం అనే దేవుని యొక్క ఆలయం అనబడుతున్న ఈ ఇల్లు దేవునికి నివాస యోగ్యమైనదిగా కట్టబడాలంటే తప్పక దైవ జ్ఞానం కావాలి.
సొలొమోను ఈ లోకములో దేవుని నామ ఘనత కొరకు ఒక అద్భుతమైన, సుందరమైన, దేవుడు మెచ్చగలిగిన ఒక దేవాలయాన్ని కట్టాడు. అది దేవుని జ్ఞానం వలన మాత్రమే. మనం కూడా దేవుడు నివసించుటకు మన శరీరం అనే ఆలయం ఒక ఇల్లుగా కట్టబడాలంటే తప్పక మనం జ్ఞానాన్ని పొందాలి. మూడో మాటను మనం చదివితే, దేవుని యొక్క జ్ఞానం చేతిలో దీర్ఘాయు ఉన్నది, దాని ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నవి అని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఈ రోజున చాలామంది అకాలంలో చనిపోతున్నారు. కారణం అజ్ఞానం. ఈ జ్ఞానం కనుక మనం సంపాదిస్తే ఆ జ్ఞానం మనం దీర్ఘాయువుగా బ్రతకటానికి అది మాత్రమే కాదు, ధనవంతులుగా, ఘనత పొందిన వారిగా ఉండటానికి సహాయపడుతుంది. నాలుగో మాటను మనం చదివితే, జ్ఞానం కలిగిన వ్యక్తుల మార్గాలు చాలా క్షేమకరములుగా ఉంటాయి. ప్రియులారా, జ్ఞానం లేకోకుండా ఎవరైతే ఉంటారో వారు త్వరగా ఆపదల్లోనూ కీడులోనూ పడి త్వరగా నశించిపోతారు. కనుక జ్ఞానం నాలుగోదిగా క్షేమాన్ని, కాపుదల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి మనం జ్ఞానాన్ని సంపాదించుకుని ఈ ఆశీర్వాదాలని పొందుకోవాలి. ఇంకా చాలా ఆశీర్వాదాలు జ్ఞానం వలన కలుగుతాయి. కాబట్టి వాటి కూడా మీరు ధ్యానించి జ్ఞానం వలన కలుగు ప్రతి దీవెన పొందాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన మా దేవ, కృపగలిగిన మా యేసయ్య, మేము జ్ఞానాన్ని సంపాదించాలని, అదే నరులుగా మా జీవితమునకు ఎంతో మేలని తెలియజేశారు. నిత్యముగా ఈ రోజున మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరికి నాకు ఏమాత్రం కొదువు లేకోకుండా సంపూర్ణమైన జ్ఞానముతో నింపి జ్ఞానం వలన కలిగే ప్రతి ఆశీర్వాదం మేము అనుభవించినట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. Praise the Lord.